తోలేది చూసింటారు. ఈ యొక్క లేడీస్ అయినా కానీ ఆటో తోలుతోంది తిరుపతిలోను. మేము అలివేలు మంగాపురం నుండి రైల్వే స్టేషన్ దగ్గర వెంకటరామ స్వామి మందిరం ఉంది చూడండి. ఫ్రెష్ అప్ అవడానికి బాత్రూమ్స్ కానీ కౌంటర్స్ కానీ ఉన్నాయి. లగేజ్ పెట్టుకోవడానికి కానీ అవైలబుల్గానే ఉంది. అందుకోసానికి అక్కడ లగేజ్ పెట్టేసి మేము ఫ్రెష్ అప్ అయ్యి గోవింద రాజులు టెంపుల్కి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మేము కొండపైకి వెళ్ళాలనుకున్నాము. ఆ ఉద్దేశంతో మళ్ళీ మేము రైల్వే స్టేషన్కి వచ్చాము. ఈ ఆటోలోను ఆటోలో వచ్చి వచ్చాము. వచ్చి అక్కడ ఫ్రెష్ అప్ అయ్యి గోవిందరాజు టెంపుల్ నెక్స్ట్ వీడియో వస్తుంది చూడండి. ప్లీజ్ ప్రతి ఒక్కరు ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ అందరూ సపోర్ట్తో ఇక్కడ టూర్ తిరగడం జరుగుతుంది. మేము కొన్ని కారణాల వల్ల తిరుపతి దర్శనం చేసుకోవడం జరుగుతుంది. ప్రతిదీ మీ అందరికీ కానీ నేను చూపించాలా అనే ఉద్దేశంతో ఈ వీడియో తీయడం జరిగింది. ఒక లేడీస్ అయిన ఓ మహిళ ఒకరి కాళ్ళ కింద బతుక్కోకుండా ఆమె స్వయంగా పని చేసుకుంటుంది. ఆటో తోలి వాళ్ళ కుటుంబాన్ని పోషించడానికి ధైర్యంగా వచ్చి ఆటో తోలుతోంది. ఇలాంటి వాళ్ళను మనం అందరం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో చాలా ఆటోలు ఉన్నా కానీ వాళ్ళ దగ్గరికి పోకోకుండా అక్క ఒక్కతేగా నిలబడుకొని ఆటో దగ్గర ఉండే అతని దగ్గర ఆవిడ దగ్గరికి పోయి అడగడం జరిగింది. ఇక్కడ రైల్వే స్టేషన్కి వస్తావా అక్క అని. వస్తానని చెప్పింది. ఆ అక్క ఆటోలో అక్క ఎంత అడిగితే అంత ఇవ్వడం జరిగింది. నేను ఎందుకంటే అక్కకి సపోర్ట్గా ఉండాలనే ఉద్దేశంతో ఎంత అడిగితే అంత ఇచ్చాను.